Hello friends, welcome back to our channel. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, టమోటాలు, గోధుమలు, బియ్యం మరియు గుడ్లు భారతదేశం నుండి మాల్దీవులకు పంపడం నిలిపివేసిన తర్వాత ఇప్పుడు మాల్దీవులకు వెళ్లే పాల ఉత్పత్తులను ఆపడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. భారతదేశం మజ్జిగ, లస్సీ, పెరుగు, నెయ్యి మరియు పన్నీర్ వంటి వివిధ పాల ఉత్పత్తులను మాల్దీవులకు ఎగుమతి చేసేది. రెండు వేల ఇరవై రెండులో ఈ ఎగుమతులు సుమారు పది మిలియన్ యుఎస్ డాలర్లు. అయితే మాల్దీవులకు పాల ఉత్పత్తుల ఎగుమతిని నిలిపివేయాలని భారతదేశం ఇప్పుడు ఆలోచిస్తున్నట్లు నివేదికలు వచ్చాయి. ఈ నిర్ణయం మాల్దీవులకు గణనీయమైన పరిణామాలను కలిగిస్తోంది. దాని ఆర్థిక వ్యవస్థ, ప్రజలు మరియు పర్యాటక పరిశ్రమపై కూడా ప్రభావం చూపుతోంది. భారతదేశం నుండి పాల ఉత్పత్తుల ఎగుమతి మాల్దీవులలో డిమాండ్ను తీర్చడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ముఖ్యంగా వేసవిలో ఈ ఉత్పత్తులకు పర్యాటకులలో అధిక డిమాండ్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో భారతదేశం దాదాపు పన్నెండు పాయింట్ నాలుగు మిలియన్ యుఎస్ డాలర్ల విలువైన పాల ఉత్పత్తులను మాల్దీవులకు ఎగుమతి చేసిందని నివేదిక ఉంది. ఎగుమతుల పరిమాణాన్ని పెంచడానికి హసన్ మిల్క్ యూనియన్ మాల్దీవులలో పాలను ఎగుమతి చేయడంలో పాలుపంచుకుంది. భారతదేశం నుండి మాల్దీవులకు పాల ఉత్పత్తుల ఎగుమతులు ఆగిపోవడం వల్ల మాల్దీవులు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. దీని ప్రభావం దాని ప్రజలపైనే కాకుండా పర్యాటకులను సందర్శించకుండా కూడా నిరోధిస్తోంది. భారతీయ ఎగుమతులు లేకుండా ఈ పాల ఉత్పత్తుల సరఫరాను కొనసాగించడంలో మాల్దీవులు సవాళ్లను ఎదుర్కోవచ్చని నివేదిక పేర్కొంది. భారతదేశం మరియు మాల్దీవుల మధ్య చెడిపోయిన సంబంధాలు చైనా వైపు మొగ్గు చూపడం పాల ఉత్పత్తుల ఎగుమతులను నిలిపివేయాలనే భారతదేశ నిర్ణయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందని ఒక సూచన ఉంది. భారత భూభాగమైన లక్షద్వీప్ నుండి మాల్దీవులకు అటువంటి ఉత్పత్తులను పరిమితులు లేకుండా నేరుగా ఎగుమతి చేయడం ద్వారా భారతీయ కంపెనీలు ప్రయోజనం పొందవచ్చని నివేదిక సూచిస్తోంది. Bangladesh, U A E, Saudi Arabia, U S A, Bhutan, Nigeria, Singapore, Turkey మరియు ఈజిప్ట్తో సహా వివిధ దేశాలకు ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్న భారతదేశం యొక్క పెరుగుతున్న పాడి పరిశ్రమ హైలైట్గా మారింది. ఈ విషయాలు అన్ని చూస్తే రెండు దేశాల మధ్య దెబ్బతిన్న సంబంధాలు మరియు భారతదేశంలో పెరుగుతున్న పాడి పరిశ్రమ గురించి అర్థమవుతోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.